హే హాయ్ బలగం చిత్రంతో సంచలనం సృష్టించాడు జబర్దస్త్ కమెడియన్ వేణు. ఆ చిత్రం వేణు ఫేట్ మార్చేసిందని చెప్పవచ్చు. తొలి సినిమాతోనే మంచి ప్రతిభ ఉన్న దర్శకుడిగా నిరూపించుకున్నాడు. కుటుంబ పెద్ద చావు చుట్టూ కథను నడిపిస్తూ భావోద్వేగాలను అద్భుతంగా పండించాడు. బలగం సినిమాకు ఊహించని స్పందన దక్కింది. ఒకప్పటి జబర్దస్త్ వేణు కాస్త బలగం వేణుగా అయ్యారు. బలగం సక్సెస్ నేపథ్యంలో హీరో నాని ఆఫర్ ఇచ్చాడని సమాచారం. అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో వేణు జబర్దస్త్ షోపై సంచలన కామెంట్స్ చేశాడు. నాకు జబర్దస్త్ వేణు అని పిలిపించుకోవడం కన్నా బలగం వేణుగా వచ్చిన గుర్తింపు బాగుందని అన్నారు. పైగా జబర్దస్త్ ద్వారా వచ్చిన గుర్తింపు తనకు వద్దని అన్నారు. జబర్దస్త్ కి రాకముందు నేను వందకు పైగా సినిమాల్లో నటించాను. జబర్దస్త్ అనేది నా కెరియర్ మధ్యలో వచ్చింది. కేవలం అదే నా కెరియర్ కాదని ఆసక్తికరంగా కమెంట్స్ చేశారు. వేణు మాట్లాడుతూ, నాకు రచనపై ఆసక్తి ఉంది, అందుకే డైరెక్టర్ కావాలని అనుకున్నాను. చాలా చిత్రాలకు కొన్ని సీన్స్ రాశాను. రుద్రమదేవి చిత్రంలో Allu Arjun అన్నయ్యకు కొన్ని డైలాగులు రాశాను. NTR జై లవకుశ చిత్రంలో ఒక ఫైట్ సీన్ మొత్తం నేనే రాశాను. అలా చాలా కథలు సొంతంగా రాసేవాడిని. జబర్దస్త్ నాకు చాలా ఇచ్చింది, అందులో సందేహమే లేదు. జబర్దస్త్ నా కెరియర్ కాదని డిసైడ్ అయ్యాక బయటకు వచ్చాను. బలగం కథ నా కోసం రాసుకున్నాను. కానీ నేను హీరో అయితే అంత ఆదరణ లభించదు అని గ్రహించాను. ఇంట్లో మనిషి చనిపోతే ఆ బాధ ఎలా ఉంటుంది అనే ఆలోచనతో బలగం మొదలు పెట్టాను. కొన్ని సీన్లు నాకు తెలిసిన వాళ్ళకి వినిపించాను. బాగుంది, ఈజీగా కనెక్ట్ అవుతారు అని అన్నారు. ఆ జోష్ లో కథ మొత్తం పూర్తి చేశాను అంటూ వేణు చెప్పుకొచ్చాడు. కాగా బలగం కథ నాదే అంటూ ఓ జర్నలిస్ట్ ఆరోపణలు చేసిన సంగతి తెలిసింది. దీనిపైన మీ కమెంట్స్ మాకు తెలియజేయండి.